హలో అండి, welcome back to our channel Spicy Plate by Priya. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ అనేది ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. అచ్చం స్వీట్ షాప్స్లో దొరికేటువంటి motichoor laddu అనేది ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే దీనికి కావాల్సిన పదార్థాలు, ప్రాసెస్ ఏంటో చూద్దాము, వచ్చేసేయండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని దీనిలో వన్ కప్ వరకు శనగపిండి అనేది తీసుకోవాలండి. మనం తీసుకునే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చక్కగా కొలిసి తీసుకుంటే కనుక పర్ఫెక్ట్గా వస్తాయి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ అనేది ఉండదు. ఇలా వన్ కప్ శనగపిండికి ముప్పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా మనం చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మరీ పలుచగా కాకుండా అలా అని మరీ చిక్కగా కాకుండా వీడియోలో నేను చూపించిన విధంగా మనం ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. కాసేపు ఇది పక్కన పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది పెట్టుకోవాలండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయ్యి ఉంటేనే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయిందో లేదో ఒక్కసారి మనం చెక్ చేసుకోవటం కోసం నేను ఒక స్పూన్తో వేసి చూశాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యింది. ఈ వేస్ట్ అంతా కూడా తీసేసి ఇలా చక్కగా ఒక బూందీ గరిటె అనేది యూస్ చేస్తూ నేనైతే బూందీ అనేది వేసుకుంటున్నాను. వేసుకున్నటువంటి ఈ బూందీ అనేది మరీ క్రిస్పీగా వేగిపోకూడదండి. అలా వేగిపోవటం వల్ల ఈ బూందీ అనేది గట్టిగా తినేటప్పుడు motichoor laddu తిన్న ఫీలింగే మనకి రాదు. కాబట్టి ఈ బూందీ అనేది మరీ క్రిస్పీగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్టుగా మనం ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇలా ఒక స్ట్రైనర్ సాయంతో వేసుకున్నటువంటి బూందీ అంతా కూడా ఎక్కడ ఆయిల్ అనేది రాకుండా ఇలా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్నటువంటి ఈ వన్ కప్ శనగపిండికి చక్కగా ఈ క్వాంటిటీలో నాకు బూందీ అనేది ప్రిపేర్ అయిందండి. చూసారా, ఇలా మనం మెదిపి చూస్తే కనుక మరీ గట్టిగా కాకుండా క్రిస్పీగా కాకుండా ఉన్నాయి. ఇదంతా కూడా బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి రెండు ఆయిల్గా ముందుగా మనం వేయించి తీసుకున్నటువంటి ఈ బూందీ అనేది చక్కగా గ్ర కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా అలా అని మరీ బూందీ బూందీలా కాకుండా కొంచెం బరకగా మనం గ్రైండ్ చేసుకోవటం వల్ల ఈ కన్సిస్టెన్సీలో మనకి గ్రైండ్ అవుతుంది.
చూసారా, ఇదంతా కూడా ఇలా సెపరేట్గా నేను పక్కకు తీసి పెట్టుకున్నాను. ఈలోగా ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలో వన్ కప్ మనం తీసుకున్నటువంటి శనగపిండికి ముప్పావు కప్పు వరకు షుగర్, అలాగే ముప్పావు కప్పు వరకు వాటర్ అనేది పడుతుందండి. ఇదంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఈ షుగర్ అంతా కరిగేంత వరకు మనం మరిగించుకోవాలి. దీనికేమీ తీగ పాకం అలా అని ముదురు పాకం ఏమి ఉండదండి. ఈ ఈ పెట్టుకున్నటువంటి పాకం మీదే motichoor laddu అనేది మనకి బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. జస్ట్ అలా షుగర్ అనేది మెల్ట్ అయిపోతే సరిపోతుంది. దీనిలో మీకు నచ్చినటువంటి ఫుడ్ కలర్ అనేది ఎల్లో కానీ రెడ్ కలర్ కానీ యాడ్ చేసుకుని ఈ షుగర్ సిరప్ ఏదైతే ఉందో జస్ట్ ఇలా బబుల్స్ వచ్చేంత వరకు మరిగితే సరిపోతుంది. ఇలా మరుగుతూ ఉండగా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ బూందీ అనేది ఏదైతే ఉందో దీనిలో యాడ్ చేసుకుని కం కంప్లీట్గా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండటం వల్ల వేసుకున్నటువంటి ఈ బూందీ అనేది షుగర్ సిరప్లో నాన నాని మనకి బాగా చక్కగా మెత్తటి కన్సిస్టెన్సీలో ఇది చక్కగా కుక్ అయిపోతుంది. మంటను అస్సలు హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఇది అలా దగ్గరికి గట్టి పడుతూ ఉంటుంది. చూసారా, ప్యాన్కి ఇలా సెపరేట్ అయిపోయి ఇదంతా కుక్ అయిపోతుంది. ఈ టైంలోనే నేను వన్ స్పూన్ వరకు మిలాన్ సీడ్స్ అనేవి యాడ్ చేసుకుంటున్నాను. పుచ్చిపప్పు అనేదండి, ఇది మీకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. అలాగే హాఫ్ స్పూన్ వరకు ఇలైచీ పౌడర్ అనేది కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా మనం స్టవ్ అనేది అసలు ఎక్కడా కూడా మంటలో పెట్టొద్దు, ముందుగానే కట్టేసి పెట్టుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మరింత గట్టిపడిపోతుంది. బూందీ అంతా కూడా ఇలా దగ్గర పడిన తర్వాత మనం దీన్ని చక్కగా ఉండలుగా ప్రిపేర్ చేసుకుంటూ లడ్డూలాగా మీకు నచ్చిన సైజెస్లో లడ్డూలు అనేవి చుట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి సాఫ్ట్ కన్సిస్టెన్సీలో ఉండేటువంటి motichoor laddu అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు కనుక ఇవి ఇంట్లో చేసి పెట్టండి, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేస్తారు. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఎక్కడ ఫెయిల్ అయ్యే ఛాన్స్ అయితే మాత్రం ఉండదు. మీరు చేసినటువంటి రెసిపీ అనేది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Thank you thank you for watching.